Hi friends, welcome to Telugu web plus. Jai Lavakusa first look Adirindi. Young tiger NTR హీరోగా బాబీ దర్శకత్వంలో వస్తున్న సినిమా జై లవకుశ. NTR ఆర్ట్స్ పతాకంలో నందమూరి కళ్యాణ్ రామ్ నిర్మిస్తున్న ఈ సినిమా ఫస్ట్ లుక్ కొద్ది నిమిషాల క్రితం రిలీజ్ చేశారు. NTR ఇంటెన్స్ లుక్తో వచ్చిన ఈ ఫస్ట్ లుక్ పోస్టర్ సినిమా మీద అంచనాలను పెంచేసింది. ఒక పోస్టర్లో కారు దిగుతూ స్టైలిష్గా కనిపించిన తారక్ మరో పోస్టర్లో చేతికి సంకెళ్లతో దండం పెడుతూ కనిపించాడు. ఇక బ్లాక్ అండ్ బ్లాక్తో పాటుగా చేతిలో గాగుల్స్తో NTR లుక్ అదుర్స్ అనిపించేలా కనిపిస్తుంది. మాసిన గడ్డం, మీసపు కట్టు ఫస్ట్ లుక్తోనే సినిమా రేంజ్ ఏంటో చూపించారు తారక్. జనతా గ్యారేజ్ తర్వాత చాలా కథలు విన్న తారక్ ఫైనల్గా బాబీ కథకు ఓకే చెప్పాడు. ఏరికోరి బాబీని ఎందుకు సెలెక్ట్ చేశాడో అని అందరూ డౌట్ పడ్డారు. కానీ ఈ ఫస్ట్ లుక్ చూస్తే ఖచ్చితంగా యంగ్ టైగర్ మరో బ్లాక్ బస్టర్ కొట్టడం ఖాయమని చెప్పొచ్చు. NTR త్రిపాత్రాభినయం చేస్తున్న ఈ సినిమాలో ఒక రోల్ నెగిటివ్గా ఉంటుందని తెలుస్తుంది. అంతేకాదు, తారక్లోని నట విశ్వరూపాన్ని చూపించేలా జై లవకుశ ఉంటుందట. మే 20న పుట్టినరోజు కానుకగా ఒకరోజు ముందే ఫ్యాన్స్కు స్పెషల్ ట్రీట్ ఇచ్చాడు తారక్. రిలీజ్ అయిన కొద్దిసేపటికే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న జై లవకుశ ఫస్ట్ లుక్కు సూపర్ రెస్పాన్స్ వస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.